మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telugu సినిమా ఇండస్ట్రీలో పవర్ స్టార్ గా తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ను ఏర్పాటు చేసుకున్న హీరో Pawan Kalyan. Pawan Kalyan ఈయన చేసిన సినిమాలతో ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అయితే సంపాదించుకున్నాడు. ఇక ఇలాంటి క్రమంలోనే ఆయన చేస్తున్న సినిమాలు వరుసగా సూపర్ డూపర్ సక్సెస్ లు సాధించాయి. ఆయన ఇప్పటికే చాలామంది స్టార్ డైరెక్టర్లతో సినిమాలు చేసి మంచి విజయాలను అయితే అందుకున్నాడు. ఇక అందులో భాగంగానే ఒకప్పటి లెజెండరీ డైరెక్టర్ అయిన కె Vishwanath డైరెక్షన్ లో కూడా Pawan Kalyan ఒక సినిమా చేయాల్సింది. కానీ అనుకోని కారణాల వల్ల ఆ సినిమా పట్టాలెక్కలేదు. ఇవివి సత్యనారాయణ దర్శకత్వంలో Pawan Kalyan అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా చేశాడు. ఆ సినిమా యావరేజ్ గా ఆడింది. ఇక ఆ తర్వాత గోకులంలో సీత, సుస్వాగతం లాంటి సినిమాలు చేశాడు. ఇక అదే సమయంలో కె Vishwanath Pawan Kalyan తో ఒక సినిమా చేయాలని ప్లాన్ చేశాడు. అది ఆర్ట్ సినిమా, ఆర్ట్ movie కథ కావడం వల్ల Pawan Kalyan కూడా ఆ సినిమా మీద ఆసక్తి చూపించాడు. కానీ అనుకోని కారణాల వల్ల ఆ సినిమా పట్టాలైతే ఎక్కలేదు. ఇక దాంతో వీళ్ల కాంబోలో ఆ సినిమా అనేది అలా మిస్ అయింది. ఇక గత సంవత్సరం కె Vishwanath గారు అనారోగ్య కారణంగా మరణించిన విషయానికి మనకు తెలిసిందే. ఇక ప్రస్తుతం Pawan Kalyan వరుస సినిమాలు చేస్తూ ముందుకు దూసుకెళ్తున్నాడు. ఇక అందులో భాగంగానే హరీష్ శంకర్ తో ఉస్తాద్ భగత్ సింగ్, సుజీత్ డైరెక్షన్ లో ఓజీ సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నాడు. ఇక ఏపీ పాలిటిక్స్ లో కూడా తను కీలక పాత్రను పోషిస్తున్నాడు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.